Welcome to our channel. Already thumbnail చూసి ఉంటే అర్థమైపోయి ఉంటుంది. ఈరోజు మా ఫ్రెండ్ వస్తుంది. చాలా సంవత్సరాల తర్వాత కలుస్తున్నాము. మేము స్కూల్లో ఉన్నప్పుడు కలిసిందంటే మళ్ళీ ఇన్ని సంవత్సరాలకి ఈరోజు కలుస్తున్నాం. వాళ్ళ ఆయనకి మా ఆయనకి ఒకే దగ్గర డ్యూటీ.
ఇవన్నీ ఇప్పుడు మా బావకి ఇస్తే ఇవన్నీ కట్ చేయమని చెప్తా. ఇప్పుడు రైస్ ఇది నానబెట్టిన వెజిటేబుల్ రైస్ చేద్దామని అనుకుంటున్నా, అదే వేస్తా ఇక.
పోస్టింగ్ ఒకే ప్లేస్లో వచ్చినా కానీ కూడా కలవడానికి ఇన్ని సంవత్సరాలు పట్టింది.
కొంచెం నానితే మంచిగా వస్తాయి.
తన్ని రమ్మంటే తనకు వీలు కాలేదు, నన్ను రమ్మంటే నాకు కూడా వీలు కాలేదు, అసలు వెళ్ళలేకపోయినాము.
క్యారెట్ ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నా.
ఇక ఇన్ని రోజులకి ఇక మేము మా వాళ్ళకేమో పోస్టింగ్ వచ్చేస్తుంది కావచ్చు, అందుకోసమే అసలు ఇక రమ్మనంగా వచ్చేసింది. తనకు మళ్ళీ కన్సీవ్ అయింది. ఇక తను ఇంటికి వెళ్ళిపోతుంది ఇప్పుడు. మళ్ళీ ఇంటికి వెళ్ళిపోతే మళ్ళీ రాలేదు ఇక. అందుకే ఇక ఒకసారి వద్దామని వస్తుంది, ఈ రోజు వస్తుంది. వాళ్ళకి మాకు ఒక 9 కిలోమీటర్స్ ఉంటుంది. వాళ్ళ ఆయన బిఎస్ఎఫ్, మా ఆయన ఆర్మీ.
పిండి కూడా మొత్తం మెత్తగా కలిపెట్టుకున్నా. ఇది కొంచెం సేపు దీన్ని మూత పెట్టి పక్కన పెట్టేస్తే సరిపోతుంది. అన్నం అయిన తర్వాత పూరీలు చేస్తాను. వెజిటేబుల్ రైస్ చేస్తున్నా. ఇవాళ సండే, వాళ్ళు నాన్ వెజ్ తినరు, మేము కూడా నాన్ వెజ్ తినము. అందుకే
తిను నేను primary school friends, 6th class దాకా తినతో చదువుకున్నా. తర్వాత 7thకి నేను మళ్ళీ మా అమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళిపోయినా. అక్కడ హై స్కూల్ అక్కడ కంప్లీట్ చేసేసిన. ఇక అప్పటి నుంచి ఇప్పటి వరకు అసలు స్కూల్ ఫ్రెండ్స్ని ఒక్కరిని కూడా కలవలేదు, అసలు కలిసే ఛాన్స్ రాలేదు. ప్రైమరీ స్కూల్ మొత్తం మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గరనే కంప్లీట్ చేసిన. అప్పుడప్పుడు కనిపిస్తారు ఫ్రెండ్స్. వాళ్ళ ఇంటికి వెళ్ళడం, వాళ్ళని కలవడం, మాట్లాడడము మరి అంత చేయలేదు అసలు. ఎప్పుడైనా కానీ దూరం నుంచి చూడడము, బయట కనిపిస్తే మాట్లాడడము అంతవరకే ఉండేది. అసలు ఎప్పుడు వెళ్ళి కలవలేదు, కలిసే ఛాన్స్ కూడా రాలేదు మళ్ళీ. ఇది నేను పప్పులోకి తడకా చేస్తున్నా. మా బావకి అట్లా ఊరికూరికనే తడకా చేస్తే నచ్చదు, ఇట్లా చేస్తేనే మా బావ తింటాడు.
పిండి అప్పుడు నానబెట్టినా కదా, మంచిగా మెత్తగా అయింది. పూరీలు చేద్దాం ఇప్పుడు ఇక.
ముందే తెలంగాణ వాళ్ళం కలుస్తున్నాము. నాన్ వెజ్ వండుదాం అనుకున్నాం కానీ ఆ సండే రోజు వచ్చిర్రు వాళ్ళు. వాళ్ళకి సండే రోజే లీవ్ ఉంటుంది కదా, అసలు ఇక వేరే వీక్ అసలు ఎప్పుడూ వీలుండదు. వాళ్ళు సండే తినరు, మేము కూడా సండే తినమనుకోండి. ఇప్పుడు ఇక సట్టి స్టార్ట్ అవుతుంది. సట్టిలో కూడా అసలు ఎవ్వరు తినరు.
అసలు ఈ మధ్యన ఎక్కడ చూసినా కానీ తెలంగాణకు ముక్క లేనిదే ముద్ద దిగదని కాంట్రవర్సీ నడుస్తుంది కదా. అంత అస్సలు అట్లా ఏం ఉండదు. కొందరు తినేవాళ్ళు ఉంటే కొందరు తినని వాళ్ళు కూడా ఉంటారు. కొంతమంది అయితే మొత్తం సంవత్సరం మొత్తం తినని వాళ్ళు కూడా ఉంటారు. అందరు ఒకేలాగా ఉంటారని అసలు డిసైడ్ కావద్దు. అందులో మాలాంటి వాళ్ళు కూడా ఉంటారు. 1 మంత్లో 2 టైమ్స్ తింటాం. ఆ 2 టైమ్స్ కూడా ఒక్కోసారి తింటే తింటాము, లేకపోతే లేనే లేదు. పూరీలు చూడండి ఎంత బాగా పొంగుతున్నాయి. మనం పిండి కలిపేటప్పుడు ఫింగర్స్తోనే కలపాలి. అరచేతికి అసలు పిండి అంటనివ్వదు. ఎంత బాగా పిండిని కలిపితే ఫింగర్స్తోనే అంత బాగా పొంగుతాయి. ఇక్కడ రైస్లోకి కాంబినేషన్గా ఆలు టమాటో ఫ్రై చేస్తున్నా. మేతి ఉన్న కొత్తిమీర ఉంది కదా, గార్డెన్ నుంచి తీసుకొచ్చిన ఫ్లేవర్ సూపర్ స్మెల్ వస్తుంది.
వెజిటేబుల్ రైసు, పూరి, అందులోకి పప్పు, రైస్లోకి ఆలు టమాటో, ఇక్కడ లడ్డు. అన్నీ రెడీ అయ్యేసరికి 1:30 అయింది.
కూర్చో, నీళ్ళు తీసుకో. ఇవన్నీ ఎందుకు తీసుకొచ్చినవి?
పిల్లలకు మరి.
కూర్చో. వీళ్ళకి రూట్ తెలియక ఫస్ట్ చాలా దూరం వెళ్ళిపోయారట. నాకు కూడా కొంచెం డౌట్ వచ్చింది. అందుకే మా బావను కొంచెం రోడ్ బ్యాగ్ వెళ్ళమని చెప్పేసిన. మా బావ వెళ్ళి వాళ్ళని తీసుకొచ్చేసిండు. వాళ్ళు వచ్చింది వెళ్ళింది మాత్రమే మీకు చూపించిన. కానీ అసలు చాలా రోజుల తర్వాత కలిసినాం కదా, చాలాసేపు మాట్లాడుకున్నాము. ఇక తినేసి ఇక వాళ్ళు వెళ్ళిపోయిండ్రు. ఇక మళ్ళీ వాళ్ళు రావడమే 2:30కి వచ్చారు. మళ్ళీ ఇక వాళ్ళకి కూడా లేట్ అవుతుందని చెప్పి 4:30 అట్లా వెళ్ళిపోయిండ్రు ఇక.
బాయ్.
ఇంతవరకు చూసారు కదా, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్ అందరికీ.